Hi అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ చేసుకునేలా కోడిగుడ్డు పురుటు ఇలాంటివేమీ కాకుండా కొంచెం డిఫరెంట్గా నోటికి కారంగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా 5-10 నిమిషాల్లో కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే అన్నం చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వెల్లుల్లి కారం చేయడానికి మిక్సీ గిన్నె తీసుకుని 10-15 వరకు వెల్లుల్లి రేకల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లి రేకల పైన పొట్టునైతే తీయలేదు, మనకు కావాలంటే ఈ పైన పొట్టును తీసుకునైనా వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ కారం కొంచెం తక్కువ వేసుకున్నా ఆ తర్వాత కూరలో చూసుకుని వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపించే విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్నాక రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ పై ప్యాన్ పెట్టి 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవిన తర్వాత కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ వెల్లుల్లి కారంతో చేస్తున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు వేయాల్సిన అవసరం లేదు. అలాగే ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడే రుచికి సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఉల్లిపాయలు లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి వెల్లుల్లి కారంలో ఈ ఉల్లిపాయ ఎంత బాగా వేగితే ఈ కూర కూడా అంతే రుచిగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఒక పక్కకు అనుకోవాలి. అప్పుడు మనం ముందుగా వేసిన ఆయిల్ అంతా కూడా ఒక పక్కకు వస్తుంది. ఇలా వచ్చిన ఆయిల్లో 4-5 గుడ్ల వరకు పగలగొట్టుకుని వేసుకోవాలి. ఇలా 5 గుడ్ల వరకు పగలగొట్టి వేసుకున్నాక ఈ గుడ్లను స్లోగా కదిపి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కలు కోడిగుడ్డు కలిపి ఉడికించుకోకుండా ఇక్కడ వీడియోలో చూపించే విధంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపించే విధంగా మరో పక్కకు టర్న్ చేసి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం ఇక్కడ కోడిగుడ్డు ఉల్లిపాయ ముక్కలు కలిపి ఫ్రై చేసుకున్నామంటే మనకి ఇది కోడిగుడ్డు పురిట్లా అయిపోతుంది. అందుకని అలా కాకుండా దేనికదే విడివిడిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా ఈ ఎగ్ బాగా ఉడికించిన తర్వాత ఇక్కడ చూపించే విధంగా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న కోడిగుడ్డు ముక్కల్ని అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కలిపి మంటను హై ఫ్లేమ్లో పెట్టి స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి కోడిగుడ్డు ముక్కలు ఎక్కడా కూడా సాఫ్ట్గా లేకుండా కొంచెం డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కోడిగుడ్డు వెల్లుల్లి కారం 2 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఇలా ఎగ్ ముక్కలు క్రిస్పీగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వెల్లుల్లి కారం మొత్తం ఎగ్ ముక్కలకు పట్టేలా 2 నిమిషాల పాటు స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ వెల్లుల్లి కారం ఈ ఎగ్ ముక్కలకి బాగా పట్టి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చూసుకుని సరిపోతే కనుక మరి కొంచెం వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇలా మనకి నోటికి కారంగా తినాలనిపించినప్పుడు కానీ లేదా వంట చేసే టైం లేనప్పుడు కానీ సింపుల్గా 5-10 నిమిషాల్లో చేసుకోవచ్చు. అలాగే ఇలా చేసిన కోడిగుడ్డు వెల్లుల్లి కారం అన్నంలోకైనా లేదా చపాతీలోకైనా సరే బాగా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.